మూడో అధ్యాయం మొదలుకొని నలభై అధ్యాయాల వరకు యోబు తన స్నేహితులతో దేవుని విషయమై వాదిస్తాడు. ఏమని వాదిస్తాడంటే, నేను నీతి నిజాయితీగా ఉన్నాను, నేను అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నాను, నాలాంటి భక్తుడు లేడు, నాలాంటి నీతిమంతుడు లేడు, నాలాంటి పద్ధతి కలిగిన వాడు లేడు, నాలాంటి పరిశుద్ధుడు కూడా లేడు. నేను అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నా, నా నోటి మాటలు జాగ్రత్తగా కాచుకున్నా, నా కంటి చూపులు జాగ్రత్తగా కాచుకున్నా, నా హృదయాలోచనలు బ్యాలెన్స్ చేసుకున్నా, దీనులకు నా చేయి చాపి సహాయం చేశా, విధవరాండ్రకు నేను ఇవ్వదగ్గది ఇచ్చా, అన్యాయం అయిపోతున్న వాళ్ళు నా కంటపడితే వాళ్ళ పక్షమున వాడికి అన్యాయం చేసిన వాడితో కొట్లాడి అన్యాయం అయినటువంటి వానికి నేను సహాయం ఇప్పించా, వానికి రావాల్సిన న్యాయం ఏదో వానికి చేశా. నా పొరుగువాని భార్యను నేను ఆశించలేదు, నా పొరుగువాని భార్యను విషయమై ఆశించి వాని వాకిట నేను పొంచి ఉండలేదు. ఒకవేళ నేను అలాంటి వాడనైతే నా భార్య ఇంకొకటికి భార్య అయిపోవాలి, నా భార్య ఇంకొకటి తిరగలి విసరాలి. అంటే అంత నీతిగా నేనున్నా, అంత నిజాయితీగా నేనున్నా, అంత భక్తిగా నేనున్నా, అంత పవిత్రంగా నేనున్నా. మరి ఇంత బాగా నేనుంటే లోకంలో ఎవడికి లేని అగచాట్లు నాకెందుకు? ఎవడికి లేని బాధలు నాకెందుకు? నాకున్న ఆస్తులు అంతస్తులు మొత్తం పోయినాయి, పోనీలే అనుకున్నా. దాసదాసి జనాంగం పోయారు, పోనీలే అనుకున్నా. కానీ నా కడుపును పుట్టిన పది మంది పిల్లల్ని ఒక్కనాడే చనిపోవునట్లు చేశాడే. ఒక్కరోజే పది మంది చచ్చిపోయారే నా పిల్లలందరూ. ఎంత గాయమవుతుంది. ఒక బిడ్డకి జ్వరం వస్తేనే తట్టుకోలేం సహజంగా, అలాంటిది పది మంది పిల్లలు ఒక్కసారే కన్ను మూశారు అంటే నేను ఎలా తట్టుకోవాలి? ఏంటి నేను చేసిన దుర్మార్గం? ఏ దుర్మార్గాన్ని బట్టి నాకు ఇంత శాపం వచ్చింది? ఏ అవినీతిని బట్టి నాకు ఇంత శాపం వచ్చింది? నేను ఎంత నీతిమంతుణ్ణి? ఎక్కడ నా దగ్గర తప్పుంది? స్నేహితులు అంటారు, లేదు లేదు దేవుడు అన్యాయం చేయడు, దేవుడు ఏ చేసినా అందులో న్యాయం ఉంటుంది. మరి నీకు ఇన్ని బాధలు వచ్చి పడ్డాయంటే ఒట్టిగా అయితే దేవుడు రప్పించడు అబ్బాయి యోబు, నువ్వేదో అనవసరంగా మాట్లాడుతున్నావు, ఏదో ఉంటాయి తేడాలు ఉంటాయి. నీతిమంతునికి ఆయన కష్టాలు రప్పించడు, నీతిమంతుని శ్రమ పడనీయడు. వీళ్ళు ఒక లాజిక్ మాట్లాడుతున్నారు, వీళ్ళు తిక్కల లాజిక్ మాట్లాడుతున్నారు వీళ్ళు ఒకళ్ళు. అయితే ఏమంటాడు, అట్లయితే సర్వశక్తుడగు వాడు నాకు అన్యాయం చేశాడు, మరి దుర్మార్గులను శ్రమ పెడతాడు, నీతిమంతులను ఇబ్బంది పడనీయడంటే మరి నాలాంటి నీతిమంతుడు ఎవడున్నాడు చూపించు. ఎక్కడ నేను నీ తప్పాను, ఎక్కడ నేను తప్పుగా ప్రవర్తించాను, ఎక్కడ నేను అక్రమంగా అడుగులేశాను చూపించు. ఇదిగో ఇది నా జీవితం అని వాళ్ళ ముందు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా యోబు లైఫ్ తను వివరించినప్పుడు అది చదివితే మనం మనకు కూడా ఆశ్చర్యం కలిగిద్ది.
దేవుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు, భూమి మీద యోబు లాంటి వాడు లేడని. యథార్థవర్తనుడును న్యాయవంతుడును అయి ఉండి యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు భూమి మీద యోబు లాంటోడు ఇంకొకడు లేడని దేవుడే చెప్పాడు సైతాన్తో డైరెక్ట్గా. అలాంటి యోబుని ఇన్ని బాధలక చివరికి ఒళ్ళంతా కుళ్ళిపోయి ఒళ్ళంతా జిల, ఆ జబ్బు వచ్చింది యోబుకి. ఏం దుర్మార్గాలు చేశానని సార్ నాకు ఇలాంటి జబ్బు, ఏం పాతకాలు చేశానని సార్, ఎవడి నోరు కొట్టాను, ఎవడి కడుపు కొట్టాను, ఎవడికి అన్యాయం చేశాను, అయ్యయ్యో నేను ఎవడికి అన్యాయం చేయలేదే, రోగులను కరుణించాను అందుక నాకు ఈ రోగం, దిక్కులేని వారిని విధవరాండ్రను, దిక్కులేని పిల్లలను, అనాథలను, అభాగ్యులను ఆదరించాను అందుకా నాకు ఈ కడుపు కోత, ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి? స్నేహితులారా, మీరు పనికిమాలిన వైద్యులు, మీకు తెలియదు నా గురించి, నేను ఎలా బతికానో తెలుసా? ఎందుకులే అట్లా బ్రతికాను, కానీ ఏం చేశాడు నాకు అని దాదాపు నలభై అధ్యాయాలు వాదిస్తానే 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 ఉంటాడు. ఆ తరువాత యెహోవా సుడిగాలిలో ప్రత్యక్షమవుతాడు. అప్పటిదాకా ఫ్రెండ్స్తో వాదిస్తాడు. ఆ వాదనంతా అయిపోయిన తర్వాత యెహోవా సుడిగాలిలో ప్రత్యక్షమై యోబు ముందు నిలబడతాడు. యోబు ముందు నిలబడి యోబుతో మాట్లాడతాడు, ఏమయ్యా ఇప్పటిదాకా వాళ్ళతో వాదించావు, సరే నేను కూడా నీతో వాదించాలనుకుంటున్నాను, నా ముందు నిలువు, నువ్వు కూడా, నేను నీ ముందు నిలబడతాను, మనం వాదించుకుందాం అని వాదన మొదలుపెట్టి, నీవు నిర్దోషివని తీర్పు పొందుటకు నన్ను దోషిగా చిత్రీకరిస్తావా? నువ్వు నీతిమంతుడిని అనిపించుకోవటానికి నన్ను అనీతిమంతునిగా చేస్తావా? అంటే నువ్వు మంచోడువను, మంచోడిని శ్రమ పెట్టాను కాబట్టి నేను తేడా అని నన్ను అంటావా నువ్వు? చూడండి యోబు గ్రంథము ఒకసారి మీరు తీయొచ్చు. కీర్తనలకు ముందుండేటువంటి పుస్తకం యోబు గ్రంథము నలభయో అధ్యాయము ఆరో వచనం నుంచి చదువు.
ఆరో వచనం. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగు యోబుతో ప్రత్యుత్తరమిచ్చెను, పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసేదను, నీవు ప్రత్యుత్తరమిమ్ము. నీవు నా న్యాయము బొత్తిగా కొట్టివేసెదవా? నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపుదువా?
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఓకేనా? ఇట్లా ప్రశ్నించాడు కదా. సరే, ప్రశ్నించిన తర్వాత యోబుకి ఎందుకు బాధలు వచ్చినాయో చెప్పాలి, యోబు చేసిన పాపాలేందో చెప్పాలి, యోబులో ఉన్న తప్పేందో చెప్పాలి. కానీ అవి చెప్పాడా? మీరు క్రిందికి చదివి చూడండి కావాలంటే.
తొమ్మిదవ వచనం నుంచి చదువు నాన్న.
దేవునికి కలిగి ఉన్న బాహుబలము నీకు కలదా? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గర్జింపగలవా?
దేవునికి ఉన్నటువంటి బాహుబలం నీకుందంటాయా యోబు? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గర్జింపగలవా?
ఆడంబర మహత్యములతో నిన్ను నీవు అలంకరించుకొనుము, గౌరవ ప్రభావములను ధరించుకొనుము.
నువ్వు నేను ధరించుకున్నట్టు నువ్వు ధరించుకుంటావా? నేను ఉన్నట్టు నువ్వు ఉంటావా? నాలాగా నువ్వు జా ఇప్పుడు దాకా ఆయన వాదిస్తుంది ఏంది, నాకు నేను ఇంత మంచిగా ఉంటే నాకు ఈ బాధలేందని ఆయన అంటంటే, నేను ఇంత నీతిగా ఉంటే నాకు ఎగచాట్లేందని ఏమడుగుతుంటే ఏనొచ్చి అంటాడు, నా బాహుబలం నీకుందా? ఉరుము వంటి ధ్వని నేను చేస్తాను, నువ్వు చేస్తావా? నీకు అలాంటి స్వరం ఉందా? ఆడంబర మహాత్యములతో నిన్ను నువ్వు అలంకరించుకుంటావా? గౌరవ ప్రభావమును ధరించుకుంటావా? నేను చేసిన నీటి గుర్రం నీకు తెలుసా? మనం అబ్జర్వ్ చేసినప్పుడు అసలు సందర్భం లేకుండా దేవుడు మాట్లాడుతున్నాడేమో అనిపిస్తుంది. అవునా? ఇది ఎలాంటిదంటే, రెండేళ్ళు ఎంత అంటే నాలుగు అని చెప్పాలి. రెండేళ్ళు ఎంత అంటే నువ్వు టిఫిన్ చేసావా అంటే ఎట్టుంటుంది? రెండేళ్ళు ఎంత సార్ అంటే నువ్వు చాయ్ తాగావా? ఏం చాయ్ తాగావు? హైదరాబాద్ ఇరానీ చాయ్ తాగావా? సరే, కానీ ఇరానీ చాయ్ ఎట్టుంటుంది? అసలు దాన్ని ఎట్ట తయారు చేస్తారు అంటే ఏంది అది? రెండు రోజులు ఎంత అంటే నాలుగు అని చెప్పాలి, అంతేగాని ఇరానీ చాయ్ తాగావా, ఎట్ట తయారు చేస్తారు అది, ఇరానీ చాయ్ బాగుంటుంది కదా అంటే ఏంది అది అసలు? అడిగిన దానికను చెప్పేదానికి సంబంధం లేనట్టు. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? అట్లుంటుంది దేవుని వాదన. ఆశ్చర్యం కలిగిద్ది, నేను అడిగేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది? ఇక్కడి నుంచి ఇక ఆయన మొదలుపెట్టి ఇక మామూలుగా చెప్పుడు. ఈ నలభైలోనే కాదు, ముందు ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో కూడా దేవుడు మాట్లాడతాడు. చూడండి ఒకసారి, అది కూడా చూడండి. పాపం ఏ అడిగేది పోయిద్ది మళ్ళీ ఈయన ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది.
అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగున యోబునకు ప్రత్యుత్తరమిచ్చెను. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచన చెరుపుచున్న వీడెవడు?
పౌరుషము తెచ్చుకొని నీ నడుము బిగించుకొనుము, నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానిని నాకు తెలియజెప్పుము.
నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి?
సార్ నీ భూమి పునాదులు మాకెందుకండి, నాకు ఎగచాట్లు ఎందుకు వచ్చినాయో చెప్పమని నేను అడుగుతుంటే, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఏడ ఉండవు, నీ భూమి సంగతి మాకెందుకండి, నా బాధలకు కారణం ఏందో చెప్పు, నేను చేసిన తప్పు ఏందో చెప్పు, నేను చేసిన దుర్మార్గం ఏందో చెప్పు, నేను చేసిన అన్యాయం ఏందో చెప్పు, నేను చేసిన పాపం ఏందో చెప్పు, నేను ఎవడ కడుపు కొట్టానో చెప్పు, ఎందుకు నా పది మంది పిల్లల్ని ఒక్కసారి చంపావు?
ఎందుకు ఈ ఒళ్ళంతా కుళ్ళిపోయి జిల జబ్బు పెట్టావు? నన్ను ఎందుకు ఈ రోగంతో మొత్తావు? నేను ఎక్కడన్నా అపవిత్రమైన క్రియలు చేశానా? ఎందుకు నాకు వచ్చింది జిల ఈ జబ్బు? ఎందుకు వచ్చింది సిగ్గుమాలిన జబ్బు? ఎవడున్నా సరే గీక్కొని సరిపోయింది. సిగ్గు అన్నీ వదిలేసి ఇక ఇదే పని అయిపోయింది నాకు, నా బతుకంతా. ఎందుకు ఇలా ఇంత అవమానకరమైన పనులు ఏం చేశానని నాకు ఈ అవమానకరమైన రోగం పెట్టావు? నేను ఎవడి కడుపు కొట్టానని నాకు అన్నానికి లేకుండా చేశావు? కాదా, ఆకలిగా ఉన్నోడు ముఖం చూడలేదే. నా ఇంటి ముందుకు వచ్చి అయ్యా అన్నోడిని ఎవరిని దాటి పోనిచ్చాను నేను? వస్త్రహీనతతో నా ముందుకు వచ్చిన వాడికి వస్త్రాలు కప్పానే. ఆకలయ్యా అన్నోడికి కడుపు నిండా అన్నం పెట్టడమే కాకుండా వాడికి బత్యం ఇచ్చి పంపించానే. అయ్యా అయ్యా నా కడుపు కొడుతున్నాడు, అన్యాయం చేస్తున్నాడంటే వాడి దవడ ఎముక మీద కొట్టి అన్యాయం అయిపోయిన వాడికి న్యాయం తీర్చానే. ఏ కారణాన్ని బట్టి నన్ను నువ్వు ఇంత బాధలకు అప్పచెప్పావయ్యా? నాలాంటి వాడు ఉన్నాడా ఈ భూమి మీద? నాలాంటి నీతిమంతుడు ఉన్నాడా? ఇంత నీతి నిజాయితీగా నేను బ్రతికి, ఇంత యథార్థంగా నేను బ్రతికితే నాకు ఇంత కడుపు శోకమా, నాకు ఇంత అన్యాయమా? నాకు దాని సమాధానం చెప్పవయ్యా అంటే, నేను భూమిని చేసినప్పుడు నువ్వు ఏడున్నావు అంటావు, ఏంది ఇది? ప్రియులారా, దేవుడు కనబడి ఎప్పుడైతే ఏబుతో మాట్లాడటం మొదలుపెట్టాడో, ఏబు ఇప్పుడు నేను చెప్పిన ప్రశ్నలు అడగల అడగల. అది ఆశ్చర్యం. నేను ఒకటి అడుగుతుంటే నువ్వు ఇంకొకటి చెబుతావేమయ్యా అని ఏబు అడగలా. నోరు మూసుకున్నాడు ఏబు. ఎందుకు తెలుసా? ఏబు మనలాగా తిక్కలోడు కాదు, తిక్కల ప్రశ్నలు తెలిసి కూడా అడగడానికి. దేవుడు ప్రత్యక్షంగా కాకముందు మనుషులతో ఆ వాదనలు చేశాడు. ఇప్పుడు నేను చెప్పిన వాదనలన్నీ మనుషులతో చేశాడు. వాళ్ళు వచ్చి అంటారు, ఏబు ఊరుకోరా, నువ్వు భలేవాడివి, అన్యాయంగా దేవుడు ఎందుకు శ్రమ పెడతాడు, కానీ నువ్వేదో ఎక్కడో తేడా పడ్డావు లేరా, నీ పిల్లలు ఎక్కడో తేడా పడ్డారు ఫ్రెండు, అందుకే ఇట్లా అంటే ఎవడురా మీకు చెప్పింది, ప్రతిరోజు నా పిల్లల చేత బలి అర్పణ జరిగించాను రా నేను, వాళ్ళ పాపాలు ఏమన్నా ఉంటాయేమో అని ఏ రోజుకు ఆ రోజు డైలీ వాళ్ళ చేత బలి అర్పణ చేశాను రా నేను, ఏ రోజు కూడా దోషం వాళ్ళ మీద ఉండకూడదని అని ఫ్రెండ్స్తో అయితే వాదించాడు. దేవుడు సుడిగాలిలో ప్రత్యక్షమై ఏబుతో మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత ఏబు మౌనం అయిపోయాడు. నేను చేసిన భూమి నువ్వు చూసావా? దానికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావంటే, అమ్మో దేవా, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవుని దూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు?
ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన చేసిన అన్ని చెబుతుంటాడు. దేవుడు చేసిన సృష్టి అంతా చెబుతుంటాడు. నేను చేసిన నీటి గుర్రం నీకు తెలుసా అంటాడు. మకరం సంగతి నీకు తెలుసా అంటాడు. ఏమంటాడు? అయ్యా నాకు నాకేం తెలుసయ్యా, నాకేం తెలుసా అన్నట్టుగా సైలెంట్గా అయిపోతాడు. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, నా జీవితం ఇలా ఎందుకు చిన్నాభిన్నమైపోయిందని యోబు దేవుణ్ణి ప్రశ్నిస్తే, దేవుడు యోబుతో అంటున్నాడు, భూమికి పునాది వేసిన వాణ్ణి నేను, ఆకాశమును చాపవలె విశాలపరచిన వాణ్ణి నేను, నక్షత్ర రాసులోచున్నట్లు చేయగలవాడను నేను, జంతువులను పశుపక్షాదులను మానవ జాతి సమస్తాన్ని నిర్మించిన నిర్మాణకుణ్ణి నేను అని దేవుడు తన్ను గూర్చి తాను చెప్తుంటే యోబుకు బలుపు వెలిగింది. ఏం ఏమని వెలిగిందో తెలుసా? నేను అడిగింది, నేను నా బాధలు వెళ్ళబోసుకుంటుంది ఏంది, దేవుడు చెప్తుంది ఏంది అని ప్రశ్న దేవుడిని అడగకుండా దేవుడు ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నాడో ఏబు అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఇన్ని సృష్టించిన సృష్టికర్తను, ఇన్ని చేసిన నిర్మాణకుడైన నేను నీ విషయంలో పిచ్చిగా ప్రవర్తిస్తానా ఏబు అని అర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇన్ని చేసినోడిని నేను నీ విషయంలో పిచ్చిగా ప్రవర్తిస్తానా? నా చేష్టలు వెర్రిమోరి చేష్టల్లా కనపడుతున్నాయా అని చెప్పకనే చెప్పినట్టు, అడగకనే అడిగినట్టు. ఏబు గెలిగింది బలుపు, మనకు ఎలగదలే. ఏబు గెలిగింది బలుపు. వెలిగి ఏమన్నాడో తెలుసా? అయ్యా, నిన్ను గూర్చిన వార్త విన్నాను, అప్పుడు కొంతే నువ్వు అర్థమయ్యావు, ఇప్పుడు కన్నులారా నిన్ను చూస్తున్నాను. ఎప్పుడైతే నిన్ను చూశానో, ఎప్పుడైతే నిన్ను చూశానో, చూడండి, దేవుడు కనబడనంత వరకు ఏబు తన్ను తాను సమర్థించుకొని వాదించాడు. ఇప్పుడు ఎప్పుడైతే యోబుకు దేవుడు కనబడ్డాడో డైలాగ్ మారిపోయింది. నిన్ను గూర్చిన వార్త వినికిడి చేత నేను వింటిని, ఇప్పుడు నేను నిన్ను కన్నులారా చూచుచున్నాను గానుక నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుతున్నాను అన్నాడు. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి చదువు.
వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోనూ బూడిదలోనూ పడి పశ్చాత్తాపడుచున్నాను.
అన్నాడండి.
అదే మనం అనుకో, ఒకవేళ దేవుడు కనపడకుండా మనతో మాట్లాడాడు, మనం కూడా ఏమంటాం తెలుసా? రావయ్యా నా ముందుకి రా, నువ్వు నాకు చెప్పు, సమాధానం చెప్పు, నాకు నువ్వు సమాధానం చెప్పకపోతే నీ మొహం కూడా చూడండి, నీ ఇష్టం, నాకు నా సంగతి తెలియదు నీకు అసలుకి అని నువ్వు తగాద వేసుకునేవాడు. ఏ బట్ట తగాద వేసుకోవాలా? ఎప్పుడైతే దేవుణ్ణి చూశాడో అయిపోయింది. ఏబు పాపం ఏదో, ఏబు లోపం ఏదో ఏబుకు అర్థమైపోయింది. ఏమిటి ఏబు పాపం, ఏబు లోపం అంటే స్వనీతి. ఏ నీతి? స్వనీతి. తన దృష్టికి తాను నీతిమంతుణ్ణి అనుకునేటువంటి తత్వము ఏబు తన అంతరంగంలో కలిగి ఉన్నాడు. అది ఉన్నందుననే అంతసేపు వాదించాడు వాళ్లతో. తన దృష్టికి తాను నీతిమంతుణ్ణి అనుకున్నవాడు కృపను పోగొట్టుకుంటాడు. అది పాయింట్ ఇక్కడ. ఎంత పెద్ద ప్రమాదంలో ఏబు ఉన్నాడంటే, ఏబు చేసేటువంటి నీతి క్రియలు, సత్క్రియలు, సత్ప్రవర్తన దీన్ని ఆధారం చేసుకున్నాడు ఏబు. అలా వాటిని ఆధారం చేసుకుని దేవుని ముందు నీతిమంతుడిగా నిలబడగలిగిన వాడెవ్వడూ లేడు. ఒకవేళ ఏబు నీతిమంతుడైనా కొద్ది గొప్ప ఏబు పితరుల దోషం ఏబు మీద ఉంది. అంతేకాదు, ఏబు చర్యలలో కూడా దేవుడు భూతద్దం వేస్తే మొత్తం దోషాలే కనపడతాయి. కాబట్టి ఇక్కడ ఏ నరుడైనా సరే దేవుని ముందుకు వచ్చినప్పుడు అడగాల్సిన మాట ఒక్కటే, దేవా నా నీతి కాదు, నా యథార్థత కాదు, నా భక్తి కాదు, నా పరిశుద్ధత కాదు, నీ కృపయే నాకు దిక్కు. పాత నిబంధన అయినా క్రొత్త నిబంధన అయినా ఎవరికైనా సరే యేసు రక్తమే దిక్కు, దేవుని కృపయే దిక్కు. నువ్వు మంచిగా బతుకు, నువ్వు పవిత్రంగా జీవించు, అది బాధ్యత. మనం పరిశుద్ధంగా బతకాలి, మంచిగా జీవించాలి, పది మందికి మాదిరికరంగా ఉండాలి, దేవుని మహిమార్థమే బతకాలి, అది కావాలి, అది అంతే. అయినా అది నీకు ఆధారంగా దేవుని ముందుకు పోయినప్పుడు, ప్రభువా ఆ నీ దయ వలన ఈ వారం అంతా అసలు ఏ తప్పు చేయలేదు నాయన, నీకు స్తోత్రం తండ్రి, ఈ వారం అంతా నీతిగా బతికాను ప్రభువా, నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు ప్రభువా, ఈ వారం కొంచెం పర్వాలేదా ప్రభువా నేను అన్నావనుకో, పళ్ళు రాలుతాయి. దేవుడు రాలకూడదు, ఊరుకోడు. ఏంద్రో ఈ వారమే కాళ్ళు ఎగరేస్తున్నావు, ఏ తప్పు చేయలేదు ప్రభా, ఏ తప్పు చేయలేదు. అవునా, నాకు చాలా కనపడుతుంది మరి అంటాడు. నువ్వు ఏ తప్పు చేయలేదని ఆయన ముందుకు పోతే ఆయనను నీ మీద తప్పు ఒకటి మోపాల్సింది అంటాడు. ఏ తప్పు లేదు, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నానని యవనస్తుడు పోతే ఆయనను నీకు ఒకటి కొదువుగా ఉందంటాడు. ఆయన దగ్గర చేతులు కాదు, ఆయన దగ్గరికి పోయినప్పుడు ఏ తప్పు లేదు, ఈ వారం అంతా బాగా బతికాను నువ్వు ఎగరేసుకుంటా కాళ్ళు ఎగరేసుకుంటా పోతే నోరు ముయ్యి అంటాడు. పోయేటప్పుడు ఎట్ట పోవాలంటే ఆయన దగ్గరికి తెలిసి కొన్ని, తెలియక కొన్ని, తెలివిలో కొన్ని, తెలివి తక్కువై కొన్ని, జ్ఞానంలో కొన్ని, అజ్ఞానంలో కొన్ని, మెళకువలో కొన్ని, మత్తులో కొన్ని, ఎక్కడ తేడా పడ్డానో నాకు తెలియదు. నేను నీ దగ్గరికి వచ్చేటప్పుడు కాళ్ళు ఎగరేసుకుంటా కాదు, కృప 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 మీద ఆధారపడి వస్తున్నా, కృప కృపయే నాకు దిక్కు.
నేను ఎంత మంచిగా బతికినా సరే నా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు. కృప, నీ కృప, నీ కృపను బట్టి వస్తున్నానంటే అప్పుడు మౌనంగా ఉంటాడు. ఆ రా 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 కుమారుడా రా, ఏంది ఏంది అన్నా, ఏంది కృపేనయ్యా, దా కూర్చో అంటాడు. తండ్రి ఈ వారం ఏ తప్పు చేయలా, ఇప్పుడు నీ కృప నాకు అక్కర్లేదంటే అవునా అక్కడ ఉండరా అంటాడు. అక్కడ ఉండు అంటాడు. చాలా బలంగా ఉన్నాను తండ్రి, చాలా బలంగా ఉన్నాను, తప్పు చేయలేదు, పొరపాటు చేయలేదు, పాపం చేయలేదు, బలంగా ఉన్నాను. <laughs> అబ్బా ఎంత గొప్ప బలం రా నీది. గుర్రముల నరులందలి బలమునానందించడు, కృపను వేడు వారిలో సంతసించువాడని. ఏమన్నా అర్థమైందా నేను పాడింది? ఏమన్నా అర్థమైందా? గుర్రముల బలం చూసో లేకపోతే నరుల బలం చూసో, ఏం బలం ఏమండి? పరిశుద్ధంగా బతికాడంటే ఎంత బలవంతుడో, పవిత్రంగా బతికాడు, నోరు కూడా జారలేదు, కన్ను జారలేదు, కాలు జారలేదు, చెయ్యి జారలేదు, ఏం జారలేదు, అసలు అంత పర్ఫెక్ట్గా నిలబడ్డాడంటే ఎంత బలవంతుడో అని మనం అనుకుంటాం. దేవుడు ఒప్పుకోడు, ఒప్పుకోడు. బా భలే బలవంతుడిరా నువ్వు, అసలు ఎంత నిగ్రహం శక్తిరా నీకు అసలు, అబ్బా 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 అబ్బా, మామూలు నిగ్రహం కాదురా నాయన, విగ్రహం కూడా చాలదురా నీ నిగ్రహానికి. దేవునికి స్తోత్రం. విగ్రహం ఎలాగైతే కదలకుండా అలాగ ఉండిపోద్దో, నువ్వు కూడా నిజంగా అలా ఉండగల బలవంతుడిరా నువ్వు అసలు. అబ్బా ఎంత గొప్ప బలం, మా ఓడిది ఎంత గొప్ప బలం అని బలాన్ని చూసి ఆనందపడతారు కొంతమంది. దేవుడు ఆనందపడడు, నోరు మీరా అంటాడు.